Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ vlog వచ్చేసి ఇది ఇంకా new year రోజు vlog అండి. సో న్యూ ఇయర్కి మేము ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నాము, సెలబ్రేట్ అంటే మళ్ళీ భారీ భారీ సెలబ్రేషన్స్ ఏం కాదు, new year రోజు మా డే ఎట్లా గడిచింది అనేది అయితే మీతో షేర్ చేస్తాను. అండ్ ఇంక ఇది వచ్చేసి ముందు రోజు అనమాట, అంటే 31st నైట్కి ఇంకా బయట అయితే ముగ్గు వేస్తున్నాను అనమాట. అంటే ఇంకా ముగ్గులు, కేక్ కటింగ్లు ఇవన్నీ ఇంకా నార్మలే అనుకోండి. సో అట్లానే నేను కూడా ఇక్కడ ముగ్గు అయితే వేస్తూ ఉన్నాను. మా వాస్విక్ కూడా అసలు పడుకోలేదనమాట. షణ్విక్ పడుకున్న తర్వాత నేనైతే స్టార్ట్ చేశాను అనమాట. వాస్విక్ ఏమో అసలు పడుకోలేదు, నేను కూడా చేస్తాను మమ్మీ, నేను కూడా వేస్తాను, నేను కూడా హెల్ప్ చేస్తాను అని చెప్పేసి వాడు నాతో పాటు ఆల్మోస్ట్ 11:30 వరకు ఏమో మేల్కొనే ఉన్నాడు. ఇంకా తర్వాత నిద్ర వస్తుందని వెళ్ళాడు అనమాట. అంటే వాళ్ళ మిస్ అందరూ ముగ్గు వేస్తారమ్మా, వాళ్ళ మమ్మీ వాళ్ళకి హెల్ప్ చేయండి అని చెప్పేసి చెప్పారంట. అందుకని నేను హెల్ప్ చేస్తాను అనేసి నాతోనే వచ్చి కూర్చున్నాడు. ఇంకా పైనేమో అట్లా హ్యాపీ new year అని రాసి ఇంక ఇక్కడేమో ఇట్లా నాకు వచ్చినట్లు ఒక ముగ్గు అయితే వేసాను అనమాట. తెలుసు కదా నాకు పెద్దగా రావనేసి, బట్ వచ్చినంతలో ఇదిగోండి ఇట్లా ముగ్గు అయితే వేసి అట్లా మంచిగా కలర్స్ అయితే వేసాను అనమాట. సో అది.
సో, ఇంకా ఇప్పుడే నా ముగ్గయితే అయిపోయిందండి. ఇప్పుడైతే ఎగ్జాక్ట్‌గా టైము 12:10 అయిందనమాట. 12కి అట్లా అయిపోయింది కరెక్ట్‌గా. నేను స్టార్ట్ చేయడమే 10:15కి ఏమో స్టార్ట్ చేసినట్లున్నాను మా చిన్నోడు పడుకున్న తర్వాత. సో, 12కి అట్లా అయిపోయింది. ఆ కొంచెం ముగ్గులే మనకు అలవాటు లేని పని కదా! సో, టైం కొంచెం ఎక్కువ పట్టిందనమాట. సో, ఫస్ట్ అయితే అందరికీ గూడా wishing you a very happy and prosperous new year అండి. అందరికీ, ప్రతి ఒక్కరికి, మన ఫాలోవర్స్‌కి, మన సబ్స్క్రైబర్స్‌కి, అలాగే చూసే వాళ్ళకి, చూడని వాళ్ళకి, ప్రతి ఒక్కరికి గూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో, అది ఇయర్ ఎళ్తది అంతే గాని మన లైఫ్ అంతే ఉంటది. బట్ మనం ఏమన్నా కొత్తగా ఏమన్నా లైఫ్‌లో ఏమన్నా డెసిషన్స్ తీసుకోవాలి అంటే న్యూ ఇయర్ కదా! కొత్త సంవత్సరం కాబట్టి ఇదొక ఛాన్స్ అన్నట్లు అనమాట. సో, అది. సో, ఇప్పటి వరకు లైఫ్ ఎలా ఉన్నా ఈ కొత్త సంవత్సరం కాబట్టి ఇవాల్టి నుంచి అందరి లైఫ్ అంటే సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో, అది పర్సనల్ ప్రాబ్లమ్స్ అన్నాక ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకుంటాయి. బట్ ఇయర్‌తో పాటు వాటిని కూడా వదిలేసేయండి. సో, కొత్త ఇయర్ కాబట్టి కొంచెం మైండ్‌ని రిఫ్రెష్ చేసుకొని కొత్త ఇయర్‌లోకైతే అడుగు పెట్టండి. సో, కొంతే పాజిటివ్‌గా ఆలోచించడము, పాజిటివ్‌గా ఏది చేసినా సరే పాజిటివ్‌గా అనుకోవడము, ఏది చేసినా సరే పాజిటివ్‌గా అనుకోండి. నెగెటివ్‌గా అనుకోండి. పాజిటివ్‌గా మాత్రమే అనుకోండి. అవుతది, చేయగలను అని పాజిటివ్‌గా ఆలోచించండి. సో, మీరు ఏదనుకున్నా సరే మంచిగా నెరవేరాలి. మీతో పాటు నాకు కూడా. సో, 2024లో నేను నేర్చుకున్న చాలా ఉన్నాయి. అండ్ కొన్ని కొన్ని విషయాల్లో కూడా చాలా బాధపడ్డాను. బట్ ఈ 2025 ఎట్లా ఉండబోతుందో మరి చాలా ఎక్సైట్‌మెంట్‌గా అయితే ఉంది. ఈ ఇయర్‌లో మరి ఏమేం జరుగుతాయో తెలీదు కదా! సో, 2024లో అయితే కొన్ని కొన్ని నేర్చుకున్నాను. ఆల్రెడీ కిందటి వ్లాగ్‌లో అయితే మీరు చూసారు కదా! సో, అది 2025లో కూడా అంతే. నాకు తెలియని విషయాలు ఇంకా చాలా నేర్చుకోవాలని ఈ ప్లాట్‌ఫామ్ ఏదైతే ఉందో, సో, దీనిలో కూడా నేను ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలనేసి కోరుకుంటున్నాను.
నేను
మీరందరూ కూడా బ్లెస్ చేయండి. సో, ఇది ఇప్పుడైతే 12:10 అయిందని చెప్పాను కదా! మా వారైతే లేరు. మా వారు మాత్రం చక్కగా ఫ్రెండ్స్‌తో న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవడానికని వెళ్ళారు. పిల్లలేమో పడుకున్నారు. నేను ఒక్కదాన్ని ఏం సెలబ్రేట్ చేసుకునేను ఇంకా న్యూ ఇయర్. కేక్ కూడా ప్రిపేర్ చేశాననమాట. ఇంకా పిల్లలు మార్నింగ్ లేస్తారు కదా! ఇంకా వాళ్ళతో అప్పుడైతే కేక్ కటింగ్. రెసిపీ అయితే ఏమీ షేర్ చేయలేదులెండి. ఆల్రెడీ మొన్న షేర్ చేశాను కదా! న్యూ ఇయర్ అంటే ఇంకా ప్రతి ఒక్కళ్ళు చేసుకుంటూనే ఉంటారులే అనేసి ఇంకా నేను రెసిపీ అయితే ఏమీ షేర్ చేయలేదు. సో, ఇంకా ఇది మా వారు లేరు. చక్కగా ఉన్నట్లయితే పిల్లల్ని ఒక్కళ్ళని కాకపోతే ఒక్కళ్ళనన్నా లేపేసి కేక్ కటింగ్ చేసుకునే వాళ్ళము. ఏం చేస్తా, తను ఇక తన ఫ్రెండ్స్‌తో ఇంట్లో ఉన్న వాళ్ళని పట్టించుకోవడమే లేదనమాట. సో, అది ఇంకా వ్లాగ్ అయితే మార్నింగ్ కంటిన్యూ అవుతది. చూస్తూ ఉండండి. అండ్ అందరికీ ఇంకొకసారి హ్యాపీ న్యూ ఇయర్.
ఇంకా mid night cake cutting celebrations అట్లయితే ఏమీ లేవులేండి. అంటే మేము మోస్ట్లీ ఇంకా మార్నింగే కట్ చేస్తాము. చిన్నపిల్లలు కదా, మిడ్ నైట్ లేపితే మళ్ళీ ఏడుస్తారనేసి మేము మోస్ట్లీ మిడ్ నైట్ కట్ చేయము. అండ్ మా వారు అసలు ఉండరు అనమాట ఎప్పుడు కూడా, మార్నింగే కట్ చేస్తాము. సో ఇవాళ మార్నింగ్ ఆ కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ కూడా ఎంత బాగా జరిగాయో మీరే చూద్దురు. సో ఇంక ఇక్కడైతే మార్నింగ్ ఫస్ట్ ఇంకా లేచి కొంచెం అట్లా బ్రష్ అదంతా కూడా కంప్లీట్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ కోసము ఇవాళ ఏంటంటే బొబ్బర్లు నానబెట్టాను అనమాట నైట్. బొబ్బర్లతో వడలు వేద్దామనేసి. ఎప్పుడు న్యూ ఇయర్కి మేము ఇంతే గారెలు వేసుకొని నాన్ వెజ్ వండుకుంటాం అనమాట. బట్ ఇంక ఇవాళ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి నాన్ వెజ్ అయితే ఏమి లేవు, బొబ్బర్లే కదా. సో ప్లెయిన్గా తిన్నా కూడా చాలా బాగుంటాయండి. అంటే ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ఇవి వేస్తాం కదా, సో ప్లెయిన్గా తిన్నా కూడా బొబ్బర్లు చాలా బాగుంటాయి, బొబ్బర్లతో చేసిన వడలు. సో ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి నాన్ వెజ్ అయితే ఏం లేదు, లంచ్లోకి అయితే నాన్ వెజ్ ఉందన్నమాట. సో ఇంక ఇక్కడ యాజ్ యూజువల్గా తెలుసు కదా, రోట్లోనే రుబ్బుతాము. ఏవైనా పెసలైనా, బొబ్బర్లైనా, ఇంకా మినుములైనా, మినపవడలకు వేసినా ఏవైనా సరే ఇంకా రోట్లోనే రుబ్బుతాం అనమాట. సో ఇంకా అట్లానే రుబ్బుతున్నాను. అండ్ అదిగోండి పక్కనైతే అవన్నీ కూడా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. కరివేపాకు లేదు, అది ఒక్కటే వేయలేదు, అసలు దొరకట్లేదండి చెట్టుకి, అందుకే వేయలేదు.
ఇటురా, ఈ వాటర్ ఇటు పోయిరా. పంపకాడ కడుక్కురా, కడుక్కురా, పంపకాడ కడుక్కురా, ఊరక తొలికి పోసుకురా.
ఇంకా బొబ్బర్లు అయితే రుబ్బానండి. ఇంకొక బౌల్లోకి వేసేసుకొని ఇంకా లోపలికి అయితే వచ్చేసాను. ఇంకా రోల్ అయితే వాష్ చేయలేదు. మా అత్తయ్య ఇంకా నేను వాష్ చేస్తాలే అనేసి అన్నారు. ఇంకా పిల్లలు కూడా లేచారు. చూసారు కదా, వాళ్ళేమో అసలు ముగ్గు వేసాను రాత్రి కష్టపడి ఇంకా బయట అసలు రబ్ చేస్తున్నారన్నమాట. అక్కడి నుంచి అసలు రావట్లేదు. కలర్స్ కలర్స్ కదా, అసలు మా చిన్నోడైతే అస్సలు రావట్లేదు అనమాట అక్కడి నుంచి. సో ఇంకా వాడు రబ్ చేస్తున్నాడు అనేసి మా పెద్దోడు వచ్చేసి ఇంకా నాకు ఇక్కడ కంప్లైంట్ చేస్తున్నాడు చూడండి.
పేరు ముగ్గు మీద చూడు మా అబ్బాయి చూడు, పేరు ముగ్గు మీద ఎట్ట ఎట్ట అంటుంటే అది పోయింది.
చెప్పు.
అవును మా అవును.
సరేమా, వాడు చేసేది అదేగమ్మా, వాడి సంగతి తెలుసుగమ్మా. మా వాడి సంగతి తెలుసు కూడా ముగ్గు వేయడం అంటే చూడండి ఎంత కష్టపడి వేసానో రాత్రి. మా చిన్నోడు అంతే, వాడు మారడు, వాడికి తెలియదు, చెప్పినా వినడు.
ఇంక అట్లా మా చిన్నోడి మీద అయితే కంప్లైంట్ ఇస్తున్నాడు అనమాట మా పెద్దోడు. ఇంకా వాడు చిన్నోడు కదా, వాడికేమో తెలీదు. ఎప్పుడన్నా ముగ్గులో పసుపు కుంకుమ వేస్తాం కదా, అప్పుడు కూడా ఆ ముగ్గు దగ్గర కూర్చొని అంతేనండి బొట్లు పెట్టుకుంటాడు అనమాట, కూర్చొని అసలు కదలడు. సో ఇంక అట్లా రబ్ చేస్తున్నాడమ్మా అని చెప్పేసి చెప్తున్నాడు. ఇంకట్లా మార్నింగ్ టైము మాకు చాలా బాగుంటుందండి. అంటే బర్డ్స్ సౌండ్స్ కానీ, కోడి పుంజులు అంటే మాకు లేవు కానీ కోళ్ళు, బట్ పక్క వాళ్ళవి అరుస్తూ ఉంటాయి కదా, చాలా బాగుంటుంది. అంత ట్రాఫిక్ గోల అట్లయితే ఏముండదు అనమాట. అంటే మాది విలేజే, అట్లా అని మరీ పక్కా పల్లెటూరు ఏమీ కాదు. ఇప్పుడిప్పుడే కొంచెం డెవలప్ అవుతుంది. ఎందుకంటే మంగళగిరి అమరావతికి కొంచెం దగ్గరలో ఉంటాం కదా, సో దానివల్ల కొంచెం డెవలప్ అవుతుంది. బాగా డెవలప్ ఏమి అవ్వలేదు కానీ బట్ అవుతూ ఉందన్నమాట చిన్న చిన్నగా. మరి ఇంకా ఫ్యూచర్లో ఎట్లుంటుందో చెప్పాలి. సో అది ఇంక అక్కడ గారెలు అయితే వేసేసాను, ఇంకా పిల్లలకి పెట్టేశాను. అంటే ఎక్కువ పెరుగుతో తింటారు, కానీ వాళ్ళు ఏంటో టొమాటో చట్నీ వేయమంటే ఇంకా అదే వేసిచ్చాను అనమాట, తినేశారు. ఇంకా ఆ తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసి ఇంకా పూజ చేసుకోవాలనిపించి ఇంక ఇట్లా ఇంట్లో అయితే దీపారాధన చేసుకున్నాను అనమాట. సో ఇంక ఇదిగోండి కేక్ అయితే నేను నిన్నే చేసేసాను. బట్ రెసిపీ అయితే ఏమీ షేర్ చేయలేదని చెప్పాను కదా. అసలు ఆ టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది అనమాట. నార్మల్గా పట్కీ బెల్లంతో చేశాను, స్వీట్నర్గా పట్కీ బెల్లం అయితే యూజ్ చేశాను. అండ్ ఇంకా గోధుమ పిండి అలాగే పైనాపిల్ ఎసెన్స్ వేసి పైనాపిల్ ఫ్లేవర్తో చేశాను అనమాట. పైన ఏమో ఇంకా అదంతా కూడా చాక్లెట్ అంటే కోకో పౌడర్, మిల్క్, కొంచెం బెల్లము, అట్లా హెర్షీ సిరప్ చూపించాను కదా, సో అది. ఇంకా పైన ఏమో ఇంకా చాకో చిప్స్, అలాగే వైట్ది వచ్చేసి డ్రై ఫ్రూట్స్ పౌడర్ అనమాట. సో అట్లా చేశాను కేక్ అయితే.
ఏంది పడుకున్నా? ఎవరు అది ఇరిగిపోయింది. షన్నమ్మ ఇదిగో కేకు, ఇదిగో షన్నమ్మ ఇటు.
నేనే కట్ చేస్తా.
ఏంది ఇది? ఎవరు తింది నువ్వేనా? ఫ్రిడ్జ్ ఓపెన్ చేసినప్పుడు నువ్వే కదా? నా తెలుసు దొంగ వేషాలన్నీ నువ్వే కదా చేసేది. పైకిలే, అటు జరుగు. అరట్లేదులే. హ్యాపీ new year friends చెప్పండి.
Happy new year friends.
నువ్వు కూడా చెప్పు, చెప్పవే.
చెప్పు నువ్వు.
నువ్వు ఇటు రావే, నువ్వు ఇటురా. సరే వద్దులే, కూర్చో కూర్చోలే కూర్చో. నువ్వు చెప్పమ్ము హ్యాపీ new year friends చెప్పమ్ము. తొల్లు కాదు.
Happy new year, happy new year friends.
అందరూ మమ్మల్ని బ్లెస్ చేయండి ఫ్రెండ్స్, హ్యాపీగా ఉండాలని. నీకు రాదా అంతది? అమ్మో సరే, హ్యాపీ new year friends చెప్పు మళ్ళీ ఇంకోసారి, కట్ చేద్దాం.
Happy new year friends.
Happy new year friends.
Happy new year చేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
అవునండి,
అది నాకు,
ఉండువే, కట్ చేసావు కదా, ఉండు ఉండు ఉండు, అబ్బాయికి పెట్టి ఉండు ఉండు
ఇది నాకు, నాకు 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 అది.
ఉండు, అబ్బాయి నోట్లో పెట్టు, అబ్బాయి నోట్లో పెట్టు. హ్యాపీ new year తమ్ముడు అని చెప్పు.
హ్యాపీ న్యూ ఇయర్ తమ్ముడు.
ఇదిగో నువ్వు ఇది అన్నయ్య నోట్లో పెట్టు. హ్యాపీ new year అన్నయ్య అను. నువ్వు పెట్టు.
Happy new year mummy.
Happy new year తల్లి, నువ్వు కూడా పెట్టు నాకు.
Happy new year mummy.
Happy new year తల్లి.
ఇదేంటి చాక్లెట్? నాకు
నేను పెడతా, అన్నయ్య పెట్టలేదుగా నేను. హ్యాపీ new year తల్లి.
మమ్మీ.
కట్ చేసి ఇస్తానండి తిందరు.
Happy new year mummy. అబ్బాయి పెట్టలేదు నువ్వు.
హ్యాపీ new year ఫ్రెండ్స్. మన ఫ్రెండ్స్ పెట్టలేదుగా, మర్చిపోతాం మళ్ళీ.
Happy new year friends చెప్పు.
Happy new year friends.
అందరూ హ్యాపీగా ఉండండి ఫ్రెండ్స్. ఇది మాత్రం రాదు, ఇదిగోమ్మా.
సో, ఇంక అట్లా పిల్లలతో మా కేక్ కటింగ్ అయితే ఇట్లా జరిగింది. ఇంకా మీ వారు లేరు, మీ అత్తమామలు లేరు అని మాత్రం కమెంట్ చేయకండి. మా అత్తమామలు అంటారా, పిల్లల బర్త్‌డేస్‌కైతే జాయిన్ అవుతారండి. బట్ ఇట్లాంటి చిన్న చిన్న వాటికైతే అంత ఇంట్రెస్ట్ చూయించరు. ఏముందిలే కట్ చేయండి అన్నట్లు అంటారనమాట. సో, అంత ఇంట్రెస్ట్ చూపించరు. ఏముంది ఇది నార్మల్‌గానే కదా! అంత పెద్ద సెలబ్రేషన్స్ ఏం కాదు కదా! అన్నట్లు వాళ్ళైతే ఏమి జాయిన్ అవ్వరు. ఇంకా మా వారంటారా, మా వారి గురించి చెప్తాను. నిన్నేమో నైట్ ఫ్రెండ్స్‌తో సెలబ్రేట్ చేసుకోవడానికనేసి వెళ్ళారు. ఇంకా అసలు ఎప్పుడొచ్చారో కూడా తెలీదనమాట. 2కొచ్చారా, 1:30కొచ్చారా, 3కొచ్చారా అని ఎప్పుడొచ్చారో కూడా నాకైతే తెలీదు. ఇంకా మార్నింగ్ ఏమో మళ్ళీ ఎవరో రమ్మన్నారు అనేసి వెళ్ళారనమాట. వెంటనే వస్తాను 1 అవర్‌లో అన్నట్లు వెళ్ళారు. అప్పటికింకా నేను ఫ్రెష్ అవ్వలేదు, పూజ కూడా చేయలేదనమాట. సర్లే ఈలోపు ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకుందాం అన్నట్లు ఇంక నేను చేశాను. ఇంకా తర్వాత కూడా రాలేదు. పిల్లలేమో కేక్ కట్ చేద్దాం అనేసి గోల అనమాట. ఇంకా పిల్లలు ఇంట్లో కేక్ ఉంటే ఆగుతారా చెప్పండి. వీళ్ళేమో గోల, తనకేమో ఇంకా రావట్లేదు, కొంచెం లేట్ అవుతుందిలే అనేసి చెప్పారు. ఇక నాకైతే భలే కోపం వచ్చింది, కొంచెం బాధ కూడా అనిపించింది. అరే నైట్ ఏమో ఇట్లా వెళ్ళారు, ఇప్పుడేమో లేట్ అవుతుంది అంటున్నారు, పిల్లలేమో ఇక్కడ ఆగట్లేదు అనేసి ఇక రావట్లేదు కదా, ఎవరికన్నా ఉంటది కదా కొంచెం బాధ. సో ఇంకా దానివల్ల కొంచెం కళ్ళంపటి నీళ్ళు వచ్చాయి, ఏడ్చాను. అది చూశాడు మా చిన్నోడు, ఇందాక ఏడుస్తున్నావు ఏంటని చెప్పేసి అడుగుతున్నాడు అనమాట. సో ఇంకా అట్లాగా బాధ అనిపించిందండి. మరి అంతే కదా, ఫ్రెండ్స్తో వెళ్ళాలి కాదనట్లేదు, బట్ మనకి ఇవ్వాల్సిన టైం కూడా మనకి ఇవ్వాలి కదా. సో ఇంకా వచ్చిన తర్వాత అయితే పలకలేదు. బట్ ఇక ఆ టైంలో ఏంటంటే ఓకే పాజిటివ్గా ఆలోచిద్దాంలే, ఏమన్నా వర్క్ పడిందేమో, we have to move అని అనుకుంటా. ఇంకా అట్లా పిల్లలతో అయితే ఇంకా వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు కదా పిల్లలు. సో ఇంకా అందుకనేసి పిల్లలతో కలిసి అట్లా సెలబ్రేట్ చేసుకున్నాను. ఇంకా ఈవినింగ్ వచ్చిన తర్వాత మా వారితో చాలా లేట్గానే వచ్చారు. ఇక తను వచ్చిన తర్వాత అయితే మాట్లాడలేదనమాట. సో అది అట్లా జరిగింది మా సెలబ్రేషన్ అయితే. ఇంకా అట్లా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ మటన్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట లంచ్లోకి. ఇది నేను ఆల్రెడీ ఒకసారి రెసిపీ అయితే షేర్ చేశానండి. అంటే ఫంక్షన్ స్టైల్ మటన్ కర్రీ అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, థిక్ గ్రేవీతో. ఆల్రెడీ ఒకసారి షేర్ చేశాను. సో ఇప్పుడేమి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, బట్ చూస్తే అర్థమవుతుందిలేండి, ఎందుకంటే రెగ్యులర్గా చేస్తూనే ఉంటాం కదా. సో చూస్తే అర్థమవుతుంది. సో ఇప్పుడు ఏంటంటే నేను రిజల్యూషన్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. సో లాస్ట్ ఇయర్ రిజల్యూషన్ అంటే అప్పుడు మన ఛానల్ ఇంత గ్రోత్ అయితే లేదు కాబట్టి లాస్ట్ ఇయర్ రిజల్యూషన్ నాది వాకింగ్ అనమాట. సో అందుకే ఇప్పుడే వాకింగ్ చేసి వచ్చానండి అనేసి చెప్తూ ఉంటాను కదా వీడియోస్లో. సో అది లాస్ట్ ఇయర్ రిజల్యూషన్ తీసుకున్నాను, వాకింగ్ చేద్దాం అన్నట్లు. అసలు అంతకుముందు అంటే డెలివరీ అంటే ప్రెగ్నెంట్గా ఉన్న టైంలో, కన్సీవ్ అయి ఉన్న టైంలో చేసేదాన్ని. బట్ పిల్లలు పుట్టిన తర్వాత చాలా వరకు అసలు చేయడమే లేదండి. అందుకని కొంచెం సెల్ఫ్ కేర్ చాలా ఇంపార్టెంట్ కదా అనేసి లాస్ట్ ఇయర్ రిజల్యూషన్ అది తీసుకున్నాను. నేనేదో వెయిట్ లాస్ అవ్వడానికి, ఇంత తగ్గడానికి అంత తగ్గడానికి అనేమి కాదు.
బట్ కొంచెం పర్సనల్ కేర్ చాలా ఇంపార్టెంట్ కదా అన్నట్లు నేను వాకింగ్ అయితే లాస్ట్ ఇయర్ రిజల్యూషన్‌గా తీసుకున్నాను. సో, ఈ ఇయర్ కూడా అదే కంటిన్యూ చేస్తున్నాను. అంటే లాస్ట్ ఇయర్ మొత్తం చేశానా అంటే 12 మంత్స్ 365 డేస్ అయితే ఏమీ చేయలేదులేండి. బట్ ఓవరాల్‌గా చూసుకుంటే ఒక 6 మంత్స్, 7 మంత్స్ చేసినట్లున్నాను అంతే. అంటే సమ్మర్ వరకు చేశాను. అంటే ఏప్రిల్ మంత్ వరకు చేశాను. బట్ హాలిడేస్ ఇచ్చిన తర్వాత ఇంకా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను. ఇంకా అసలు చేయలేదు. ఇంకా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిన ప్రతిసారి కూడా ఎప్పుడు చేయలేదన్నమాట. ఇక్కడ ఉన్నప్పుడే. అది కాక మా వారికి నైట్ డ్యూటీ కదా! సో, పిల్లలేమో కొంచెం లేట్‌గా పడుకునేవాళ్ళు. వాళ్ళే 10, 10:15కి అట్లా పడుకునేవాళ్ళు. ఇంకా ఆ టైంలో ఏం చేసాను వాకింగ్. నాకేమో నైట్ టైం చేయడమే ఇష్టము. అప్పుడే అలవాటు అనమాట. డే టైం పెద్దగా చేయాలనిపించేది కాదు. అందుకే ఎక్కువ నైట్ టైం ప్రిఫర్ చేసేదాన్ని. సో, అట్లా ఓవరాల్‌గా చూసుకుంటే ఒక 6 to 7 months ఏమో చేశాను. సో, లాస్ట్ ఇయర్ అయితే. అండ్ ఈ ఇయర్ కూడా అదే చేద్దాము కంటిన్యూషన్ అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి ఏమంటే ఈ ఇయర్ రిజల్యూషన్ ఏంటి అంటే కొంచెం అర్లీగా పడుకుందాము అనేసి అనుకుంటున్నాను. అంటే ఇప్పుడు నైట్ ఒక్కొక్కసారి ఏమంటే 11:30, 12 అట్లా అయిపోతుందండి. నిద్ర పట్టక కొంచెం సేపు మొబైల్ చూద్దామా అన్నట్లు పట్టుకుంటున్నామా, ఏ ఒక్కటి ఓపెన్ చేస్తే చాలు అనుకోకుండా 12, 12:30 అట్లా అయితే అయిపోతుందనమాట. సో, అందుకే నిద్ర వచ్చినా రాకపోయినా అర్లీగా పడుకుందాము, అట్లీస్ట్ 10కి, 10:15కి ఆ టైం కల్లా పడుకుందాము అనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలే ఒక్కొక్కసారి 10కి అట్లా పడుకుంటారనమాట. సో, ఇక అట్లీస్ట్ ఒక 10:15కి అట్లాగా పడుకుందాము, కొంచెం మొబైల్ ఎడిక్షన్ అనేది తగ్గిద్దాము అనేసి అనుకుంటున్నాను. అంటే అది కూడా నైట్ టైము కొంచెం మొబైల్ ఎడిక్షన్ తగ్గించి కొంచెం అర్లీగా పడుకుందాము. అర్లీగా పడుకుంటేనే కదా మార్నింగ్ అర్లీగా లేచేది. నైట్ టైం లేట్‌గా పడుకోవడం వల్ల మార్నింగ్ కూడా లెగవడం లేట్ అవుతుంది. సో, అందుకని ఈ ఇయర్ రిజల్యూషన్ అయితే నేను ఇది తీసుకున్నాను అనమాట. ఇంక ఇదిగోండి మా చిన్నోడు చూడండి హాయిగా ఉయ్యాల్లో అయితే నిద్రపోతున్నాడు. నేను అక్కడ కర్రీ చేస్తున్నానా, ఇంకా చూడండి మామయ్య ఏంటంటే పిల్లల కోసము అత్తయ్య శారీస్‌తో ఒక 2 ఉయ్యాలలు వేశారండి. ఉయ్యాల ఉయ్యాల అని గోల చేస్తుంటే అక్కడ మాకు అంటే చెక్కతో చేసింది ఉంటది కదా, అంటే తాడుతో వేసింది ఒక ఉయ్యాల అయితే ఉంటది. అదేమిటంటే పడుతున్నారు అన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా అత్తయ్య శారీస్‌తో ఇట్లా పిల్లలిద్దరికి చెరో ఒకటైతే వేశారు. మా చిన్నోడికి ఎంత హాయిగా ఉంటుందంటే అడే ఉయ్యాల్లో కూర్చుంటానని వచ్చి కూర్చుంటున్నాడు. తర్వాత ఊపమంటే ఇంకా మామయ్య ఊపుతున్నారనమాట. నైట్ టైం అయితే అసలు అట్లా ఊపుతా ఉంటేనండి 8:30 కల్లా పడుకుంటున్నాడండి. నార్మల్‌గా అయితే 9:30, 10 అట్లా అవుతది. బట్ ఈ 2 డేస్ నుంచి కూడా ఉయ్యాల్లో అయితే 8:30కి పడుకుంటున్నాడు. అప్పుడే అనిపించింది వీడికి ఇంకా ఉయ్యాల అలవాటు పోలేదేమో అనేసి. సో, వాడికైతే చాలా బాగా నచ్చాయి అనమాట పిల్లలిద్దరికీ కూడా. మంచిగా ఇంకా వాళ్ళు కూడా ఏంటంటే మట్టి దగ్గరికి, నీళ్ళ దగ్గరికి వెళ్ళట్లేదు. మాకు కూడా కొంచెం ప్రశాంతంగా ఉంది. సో, బాగా ఎంజాయ్ చేస్తున్నారనమాట. సో, అది ఇంకా వాడైతే పాపం నిద్రపోయాడు. కర్రీ కూడా అవ్వలేదు. ఇంకా అన్నం కూడా తినలేదనమాట. ఆ ఉయ్యాల వల్ల ఇవాళ కొంచెం అర్లీగా పడుకున్నాడు ఆఫ్టర్‌నూన్ అయితే. సో, అది ఇంక ఇక్కడ ఆల్మోస్ట్ నా కర్రీ కూడా అయిపోయిందండి. ఏమి లేదు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకున్నాను ఆయిల్లో. తర్వాత అల్లము, వెల్లుల్లి, ఆనియన్ పేస్ట్ వేసుకున్నా కొంచెం గ్రేవీ కోసము ఆనియన్ కూడా పేస్ట్ వేసుకున్నాను అనమాట.
ఆ తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత కర్డ్‌లో చూసారు కదా పసుపు, అలాగే కారము, సాల్ట్ మిక్స్ చేసుకొని ఆ కర్డ్ కూడా వేసేసుకున్నాను. తర్వాత మటన్ వేసేసి కొంచెం కుక్ అయిన తర్వాత వాటర్ వేసేసి ఒక 8-9 విజిల్స్ అయితే రానిచ్చాను. మీడియంగా ఉంది మటన్, మరీ ముదురుగా లేదు. ఒక 8-9 విజిల్స్ రానిచ్చిన తర్వాత పీస్ కుక్ అయిన తర్వాత జీడిపప్పు, ఎండు కొబ్బరి పేస్ట్ అయితే వేసుకొని ధనియా పౌడర్, గరం మసాలా అయితే వేసుకున్నానండి. అంతే సింపులే, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకున్నాను. కర్రీ అయిపోయిన తర్వాత ఇంకా వాస్విక్ అయితే పెట్టేస్తున్నాను అక్కడ.
ఇదిగోండి మా షమ్మిక్కు మధ్యాహ్నం 1:15కో ఏమో పడుకున్నాడు. ఇప్పుడు లేచాడు అనమాట. టైము 5:35 అయింది. 5:25 అట్లా అయితే లేచాడు. ఇంకా అన్నం పెడదాం అనేసి ఇప్పుడు తీసుకొచ్చా. అప్పుడు ఇంకా తినలేదనమాట. ఉయ్యాలు ఒకటి వేశారు కదా, ఇంకా మామయ్య కూడా ఇవాళ డ్యూటీ లేదు, ఇంట్లోనే ఉన్నారు కదా, సో ఊపుతా కూర్చున్నారు. వీడేమో ఇంకా నిద్రపోయాడు అనమాట. ఇంకా ఇప్పుడే లేస్తే ఇంకా అన్నం తినలేదు అసలు, నైట్ అవుతుందిలే అనేసి ఇంకా కొంచెమే పెట్టుకొచ్చాను అనమాట. ఇది కూడా తింటాడో లేదో డౌట్. పొద్దునేమో బొబ్బర్లతో చేసిన వడలు నచ్చలా వీళ్ళకి. ఇవాళ ఆటల రందిలో పడి అందులోనూ ఆ ఉయ్యాలు ఒకటి వేశారు, అందులో పడి అసలు తినలేదనమాట. ఎందుకు ఈసారి దిగలా వీళ్ళకి, ఇద్దరికి దిగలేదు. టేస్ట్ బాగానే ఉన్నాయి కానీ మరి వీళ్ళకి కలర్ చూసో ఏమో అని దిగలేదనమాట. ఇంకోండి ఇంటి ముందు అక్క మినపవాళ్ళు ఇచ్చిందనమాట. ఇంకా ఇవైతే తింటున్నాడు ఇప్పుడు. పచ్చిమిరపకాయ కాదు అది, కొత్తిమీర. ఇంటి ముందు అక్క ఇచ్చింది మినపవాళ్ళు. చూడండి వీటి కలరు వీటి కలరు. ఇవంటే పొట్టుతో వేస్తాం కదా, సో అందుకని ఈ కలర్లోనే ఉంటాయి, మాడినట్టు ఏం కాదు. చూడండి లోపల బాగానే ఉంటాయి. ఇవేమో ఇంకా మినపప్పు కదా, సో అందుకని ఈ కలర్లో ఉంటాయి. వండుకునే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇంగో అయ్యో ఇంగో అయ్యో. సో ఇంకా అన్నం పెడదాంలే అనేసి ఇంక అట్లా కొంచెం అయితే వేసుకొచ్చాను అనమాట. వాడైతే ఇంక అట్లా అది తింటున్నాడు, అక్క ఇప్పుడే ఇచ్చింది, సో ఇంకా తింటున్నాడు అనమాట. సో అది ప్రస్తుతానికైతే. ఇది మన కొత్త స్కూటీ అనమాట. ఇది ఎన్ని రోజులు ఉండిద్దో చెప్పలేము, బట్ కొన్నాళ్ళు అయితే ఉండిద్ది. ఉన్నన్ని రోజులు దీన్ని కూడా మనం నడుపుకోవడమే అనమాట. బట్ ఇదేలే మనకి ఇంకా ఫిక్స్ అవ్వనేసి అంటున్నారు మా వారు. బట్ ఇది ఎన్నాళ్ళు ఉంటుందో చెప్పలేము. మా వాడు చిక్కీ తింటున్నాడు, పల్లి చిక్కీ. ఇంటి ముందు మామయ్య ఇచ్చారనమాట, వాడికి పెద్దనాన్న అవుతాడులేండి, అతను ఇస్తే అంటే మామయ్య ఇస్తే ఇంకా అవి తింటున్నాడు వాడు.
ఇంకా ఈ స్కూటీ యాక్చువల్‌గా వచ్చి 1 వీక్ అవుతుందండి. అంటే మీకు మొన్నే చెప్పాను కదా! ఆ స్కూటీ వెళ్ళినప్పుడే నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా మా వారు ఇంకో స్కూటీ తెస్తానన్నారండి అని చెప్పాను కదా! ఇది ఆ రోజే వచ్చింది. బట్ దీనేంటంటే కొంచెం ప్రాబ్లమ్ ఉంది. ప్రాబ్లమ్ ఉండి సర్వీసింగ్‌కి ఇచ్చారనమాట. అంటే హ్యాండ్ లేదు, కొంచెం వంకరగా ఉందంట. అందుకని సర్వీసింగ్‌కి ఇచ్చారు. అది కంప్లీట్ అయ్యి వచ్చేసరికి ఇవాళ అయింది. సో, స్కూటీ అయితే ఇది కూడా బానే ఉంది. డ్రైవ్ చేస్తున్నాను కూడా. సో, ఇంకా ఇదండి మరి ఇవాల్టి వ్లాగ్. వ్లాగ్ నచ్చితే గనక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ఛానల్‌ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకో వ్లాగ్‌తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.